నమస్తే, welcome to TV4 Telugu news. చినుకు వానకే చిత్తుడిగా మారిన పాఠశాల, భయంతో బిక్కు బిక్కుమంటూ పాఠశాలకు వస్తున్న విద్యార్థులు, ఆందోళనలో తల్లిదండ్రులు. ఇది ప్రాథమిక పాఠశాల నాగులపల్లి దుస్థితి. గత సంవత్సరం 22 మంది విద్యార్థులు ఉన్న పాఠశాలను కొత్తగా వచ్చిన ఉపాధ్యాయులు దాతల సహాయంతో విద్యార్థులకు కావలసిన అన్ని వసతులు కల్పించారు. మండలంలో కూడా నాగులపల్లి పాఠశాలకు ప్రత్యేక గుర్తింపు తెచ్చారు. బదిలీపైన వెళ్లిన కలెక్టర్ గారి చేతుల మీదుగా పాఠశాల కరపత్రాలు విడుదల చేసి ఔరా అనిపించుకున్నారు. ఉపాధ్యాయుల ఉత్సాహం, తల్లిదండ్రులు, గ్రామస్తుల సహకారంతో 22 మంది విద్యార్థులు ఉన్న పాఠశాల సంఖ్య 47 మందికి పెంచారు. కానీ తల్లిదండ్రులలో, ఉపాధ్యాయులలో ఒకటే భయం, ఎక్కడ పాఠశాల కూలిపోతుందో అని. వర్షం పడితే చాలు విద్యార్థులను తల్లిదండ్రులు పాఠశాలకు పంపడం లేదు. ఇటీవల బదిలీపై వచ్చిన ఉపాధ్యాయులు ఎంతో మంది ప్రైవేట్ పాఠశాలకు చెందిన విద్యార్థులను పాఠశాలలో చేర్పించి సంఖ్యను పెంచినప్పటికీ శిథిలావస్థలో ఉన్న భవనాల కారణంగా వర్షం పడితే చాలు విద్యార్థులను పంపడానికి తల్లిదండ్రులు వెనకంజ వేస్తున్నారు.